Welcome to nine T V Telugu news channel. ఈ రోజు వార్తలు.
నైన్ టీవీ న్యూస్ ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో ఈ రోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా రాష్ట్ర గనుల శాఖ అధ్యక్షులు బత్తుల రామారావు పేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే సామినేని ఉదయభాను, జెడ్పీటీసీలు వేల్పుల రవి, వైసీపీ మండల నాయకులు పాల్గొన్నారు. వచ్చిన ప్రజలను ఉద్దేశించి మంచి సందేశం ఇచ్చారు. అనంతరం పేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేసి ముగించారు.
మానవాళి అంతా కూడా ఆచరిస్తూ మరి ప్రతి మానవుడు కూడా క్షమాగుణం ఉండాలి, సహాయం చేసే గుణం ఉండాలి. ఎవరి మీద ద్వేషం పగ పెంచుకోకుండా తోటి వారి పట్ల ప్రేమ అనుగు ప్రేమతోటి ఉండాలని చెప్పి ఆ ప్రభు చెప్పినట్టుగా మనంతా కూడా అన్నీ కూడా ఆచరించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మన మధ్యలో దైవజనులు మన పెనుగంచిప్రోలు మండల యూనియన్ కమిటీ అధ్యక్షులు ఉన్నారు. వారు వచ్చి కేక్ కొరకు చిన్న ప్రార్థన చేస్తారు.
సన్నీ సన్నీ చిన్న ప్రార్థన చేద్దాం. అందరి తలలో వంచి ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు తండ్రి, మహోన్నతుడా, మహిమ కలిగినటువంటి మా గొప్ప దేవుడా, మీ సర్వోన్నతమైనటువంటి నామమునకు మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఈ జన్మదిన సందర్భాన్ని ఆలోచన చేసి మీ దాసులు రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి ఈ జన్మదిన కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు భానుగారిని బట్టి, వారితో వచ్చినటువంటి బృందాన్ని బట్టి మీ పాద సన్నిధిలో మీకు ఎంతగానో స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, ఇంతవరకు ప్రజలకు ఇచ్చినటువంటి ఒక మంచి సందేశము అది మీకు తెలుసు మా నాయన. అనాథలను, దిక్కులేని వారిని అయా మరి ఆదుకున్నట్లు వారు చేస్తున్నటువంటి సహాయ సహకారాలు మీ నామాన్ని కలిగినటువంటి బిడ్డలకు మా తండ్రి న్యాయం చేకూరుస్తుందని మేము నమ్ముచున్నాము. ఈ సమయంలో తండ్రి మరి ఆ క్రిస్మస్ సందర్భంగా ఈ కేకును తండ్రి మరి కట్ చేస్తుంటుండగా మంచి హృదయంతో మంచి ఆలోచన కలిగి ప్రజలకు మేలు కలుగులాగిన ఈ క్రిస్మస్ కేకు అందరికీ తీపి కలిగించి అందరిని సంతోషపరిచేలాగా, అందరి హృదయాలు సంతోషించేలాగా ఈ కార్యక్రమాన్ని మీరు ఆనందించి అయా మీరు సంతోషించి ఏర్పాటు చేసినటువంటి బిడ్డలను, ముఖ్య అతిథులను దీవించి ఆశీర్వదించమని, మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు ప్రభు నామమున ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో మన ప్రీతమ నాయకులు రాష్ట్ర ప్రభుత్వ విప్ గారు చేతుల మీదుగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ఈ కేక్ కట్ చేస్తూ ఉన్నాము. మన ఎమ్మెల్యే గారికి రామారావు గారు కేక్ కేక్ తినిపిస్తారు సార్.
అలాగే మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ సామినేని ఉదయభాను గారిని మన మైనింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ రామారావు గారు సన్మానిస్తారు. పూలదండతో మన ప్రియతమ శాసనసభ్యుల్ని సన్మానించడం జరుగుతుంది. వర్ధిల్లాలి ఉదయభాను గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉదయభాను గారి నాయకత్వం. అలాగే మన కేడిసిసి బ్యాంక్ మాజీ చైర్మన్ శ్రీ తన్నీరు నాగేశ్వరరావు గారిని కూడా సన్మానించారు సన్మానించారు.
ఉన్నారు, అక్కడే
రండి సార్. ఇప్పుడు బట్టల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దైదా మైసమ్మ గారు, దైదా మైసమ్మ గారు అందరూ దగ్గరకు రావాలి అమ్మ, అందరూ దగ్గరకు రావాలి, ముందుకు రండి. కోండ్రు హైమా.